హాయ్ ఫ్రెండ్స్, అందరూ బాగున్నారా? అందరూ బాగున్నారని చెప్పేసి అనుకుంటున్నాను. ఈసారి సెంట్రల్ బడ్జెట్ చూసుకున్నట్లయితే సెంట్రల్ బడ్జెట్ అనేది 2026 బడ్జెట్ అనమాట. మొత్తం బడ్జెట్ వచ్చేసి 53.5 లక్షల కోట్లు, 53.5 లక్షల కోట్లు బడ్జెట్ అనేది ప్రవేశపెట్టడం జరిగింది. ఏ రంగానికి ఎన్ని కోట్లు ఇచ్చారు అనేది కాక చూసుకుంటే ట్రాన్స్పోర్ట్కి సంబంధించి 5,98,520 కోట్లు ఇచ్చారన్నమాట ట్రాన్స్పోర్ట్కి సంబంధించి అనమాట ఇది. అదేవిధంగా రక్షణ రంగం, మెయిన్లీ రక్షణ రంగం అనేది చాలా ఇంపార్టెంట్ కాబట్టి దీనికి 5,94,585 కోట్లు ఈ రక్షణ రంగానికి కేటాయించడం జరిగింది. అదేవిధంగా గ్రామీణాభివృద్ధి ఏదైతే గ్రామీణాభివృద్ధి ఉందో దానికి 2,73,108 కోట్లు అయితే ఇవ్వడం జరిగింది. హోంశాఖ వచ్చేసి 2,55,234 కోట్లు. వ్యవసాయానికి వచ్చేసి, వ్యవసాయం చాలా ఇంపార్టెంట్, వ్యవసాయానికి వచ్చేసి 1,62,671 కోట్లు. విద్యకు వచ్చేసి ఎడ్యుకేషన్ 1,39,289 కోట్లు కేటాయించారు. ఇక వైద్య ఆరోగ్యం చాలా ఇంపార్టెంట్ అనమాట. ఆరోగ్యం అనేది ఇది 1,04,599 కోట్లు కేటాయించారు. పట్టణాభివృద్ధికి వచ్చేసి 85,522 కోట్లు. IT and టెలికాంకి వచ్చేసి 74,560 కోట్లు. వాణిజ్యం పరిశ్రమలకు వచ్చేసి 70,296 కోట్లు. ఈ విధంగా మొత్తంగా 53.5 లక్షల కోట్లు అనేది బడ్జెట్ అనేది 2026లో మరి శ్రీ నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టడం జరిగిందనమాట. ఈ విధంగా ఈసారి సెంట్రల్ బడ్జెట్ అనేది ఒక భారీగానే ప్రవేశపెట్టడం అయితే జరిగింది. వాటి వాటి ప్రియారిటీ ప్రకారం నేనైతే మీకు వివరించడం జరిగింది. ఓకేనా? Thank you.